మిత్రులకు నమస్తే. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రత్యేకంగా ఒక న్యూస్, ఫీజుల పెంపు పైన హైకోర్టు, ఇంజనీరింగ్ ఫీజుల పెంపునకు హైకోర్టు నో అని చెప్పేసి మనకు ఆర్టికల్ రావడం జరిగింది. హైకోర్టు ఏ విధంగా సమాధానం చెప్పిందనేది మనం ఒకసారి చూసినట్టయితే, ఫీజుల పెంపునకు హైకోర్టు నో. ఫీజుల పెంపునకు అనుమతి ఇవ్వాలని కోరుతూ పలు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. దీనిపై మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు నిరాకరించింది. ఫీజుల పెంపు కోసం ఇచ్చిన వినతులపై టీఏఎఫ్ఆర్సీ 6 వారాల్లో నిర్ణయం తీసుకుని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాలని సూచించింది. ప్రభుత్వం తీసుకునే తుది నిర్ణయంపైనే ఫీజుల పెంపు ఆధారపడి ఉంటుందని స్పష్టం చేసింది. ఇంజనీరింగ్ కళాశాలలో ఫీజుల పెంపునకు సంబంధించి ఏటా ఓ తంతు నడుస్తుందంటూ టీఏఎఫ్ఆర్సీ తీరుపై నిన్న విచారణ సందర్భంగా హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇంజనీరింగ్ కాలేజీల్లో గత బ్లాక్ పీరియడ్ ఫీజులే 2025-26కు వర్తిస్తాయంటూ జారీ చేసిన జీవో నెంబర్ 26 సవాల్ చేస్తూ గురునానక్, గోకరాజు రంగరాజు కాలేజీతో పాటు మరో సుమారు 11 కళాశాలలు నిన్న లంచ్ మోషన్ పిటిషన్లు దాఖలు చేశాయి. వీటిపై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టి మూడేళ్లకోసారి కాలేజీలను పరిశీలించి పెంపుపై నిర్ణయం తీసుకోలేకపోవడం సరికాదన్నారు. డిసెంబర్లో ప్రతిపాదనలు వస్తే జూన్ వరకు నిర్ణయం తీసుకోలేదని, 15 మంది సభ్యుల దాకా ఉన్న కమిటీ నిర్ణయంలో జాప్యం ఎందుకు చేస్తుందని ప్రశ్నించారు. టీఏఎఫ్ఆర్సీపై ఎందుకు ఒత్తిడి తీసుకురాలేదని, కౌన్సిలింగ్ పూర్తయ్యాక పిటిషన్లు వేయడమేమిటని కాలేజీలను ప్రశ్నించారు. కళాశాలల తరపున సీనియర్ న్యాయవాది అవినాష్ దేశాయ్ వాదనలు వినిపిస్తూ గత డిసెంబర్లో ప్రతిపాదనలు సమర్పించామని, మార్చిలో కమిటీ సమావేశమైందని, అందులో తమ ప్రతిపాదనలు ఆమోదించిందని, దీనికి రిజిస్టర్లో నమోదు చేసిన వివరాలే నిదర్శనమన్నారు. టీఎఫ్ఆర్సీ తరపు సీనియర్ న్యాయవాది పి శ్రీ రఘురాం వాదన వినిపిస్తూ కాలేజీలు 5,000 పేజీలతో ప్రతిపాదనలు సమర్పించాయని, వీటిని పరిశీలించడానికి సమయం పడుతుందన్నారు. ఈ నేపథ్యంలో గత బ్లాక్ పీరియడ్లో ఉన్న వసూలు చేసిన మొత్తాన్ని ఈ ఏడాదికి సిఫార్సు చేసిందన్నారు. ప్రభుత్వం తరపున రాహుల్ రెడ్డి వాదన వినిపిస్తూ కాలేజీల్లో కొన్ని గత ఏడాది కంటే సుమారు 70 నుంచి 90% పెంపు అడుగుతున్నాయన్నారు. ఇది మనకు కనపడినటువంటి వార్త. స్పష్టంగా నీట్గా ఏముంది అంటే, ఇక్కడ కాలేజీల ఫీజు పెంచాలి అంటే కాలేజీల ఆదాయాలు సమర్పించాల్సినటువంటి అవసరం ఉంది. మరి అవన్నీ మేము సమర్పించాము, మాకెందుకు పెంచడం లేదు, మూడేళ్ళకు ఒకసారి పెంచాల్సినటువంటి ఫీజులను ఎందుకు పెంచడం లేదని కాలేజీల వాదన. మేము ఒకటే తెలియజేసేది కాలేజీలకు, దయచేసి మీరు ఏదైతే నివేదికలు అందజేశారో టీఏఎఫ్ఆర్సీకి, ఆ నివేదికల ప్రకారంగా అధ్యాపకులకు జీతాలు ఇస్తున్నారా లేదా, అదొక సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం యాజమాన్యానికి ఉంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ఫీజులు పెంచుకుంటూ వస్తున్నారు. కానీ అధ్యాపకుల జీతాలు మాత్రం ఏడవ వేతన జీతాలు ఇస్తున్నామని చెప్పినటువంటి కళాశాలలు ఏ ఒక్క కళాశాలలో కూడా ఏడవ వేతన జీతాలు చెల్లించడం లేదన్న విషయం అందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఆ వేతన సంఘ జీతాలు చెల్లించకుండానే ఇవాళ వేతన సంఘ జీతాలకు అనుగుణంగా ఫీజులను పెంచుకుంటూ వచ్చినటువంటి కాలేజీలు మరి ఇవాళ కోర్టుకు వెళ్తే కోర్టు కూడా నో చెప్పడం జరిగిందంటే ఏ విధంగా అర్థం చేసుకోవచ్చో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా యాజమాన్యాలు అధ్యాపకులకు చెల్లించాల్సినటువంటి జీతాలను సరైన సమయానికి సరైన వేతనాలను చెల్లించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ.